Hello guys, good morning అందరికీ. ఈరోజు మనం దోశ వేసుకుంటూ మాట్లాడేసుకుందాం. ఈరోజు అయితే నేను మల్టీగ్రెయిన్ దోశ అనేది ట్రై చేస్తున్నాను. ఈ దోశలో చాలా చాలా ప్రోటీన్స్ అనేవి మనకి ఉంటాయండి. ఇందులో నేను అన్ని పప్పు దినుసులు అనేవి యూస్ చేస్తున్నాను. ఈ దోశ చాలా బలమైనది. ఈ దోశ నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేశానండి. సో నేను ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇది నేను మీతో షేర్ చేసుకోవాలి, కొన్ని మాటలు మీతో మాట్లాడాలి అని అనుకొని తీస్తున్న వీడియో అనమాట. నాకైతే పర్సనల్గా ఫ్రెండ్స్ అనేది ఎవ్వరు లేరనమాట. సో నేను ఏ షేర్ చేసుకోవాలన్నా మీతోనే షేర్ చేసుకోవాలి. సో దయచేసి కింద కామెంట్ బాక్స్లో కొన్ని మంచి మంచి కామెంట్స్ అనేవి నాతో చెయ్యండి, నేను మీతో మాట్లాడతాను. అండ్ దయచేసి నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. నాకు ఈ యొక్క ఛానల్ చాలా అవసరం అన్నమాట. నేను నా వీడియోలో నా ఒక ఎక్స్పీరియన్స్ని కానివ్వండి, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, నేను ఎమోషనల్గా కొన్ని నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ కానివ్వండి, ఇలా ప్రతిదీ నేను కొన్ని వీడియోస్లో అయితే షేర్ చేసుకోవడం జరిగింది. సో దానికి కింద నా కామెంట్స్ అయితే వచ్చాయండి సోది అనేసి. సో అలా అయితే అనకండి. అదే వీడియో మీరు చూస్తున్నారు కదా, లాస్ట్లో చివరి లైన్స్ అయితే మీరు వినండి. ఆ వీడియోలో ఉన్న లైన్స్ చాలా చాలా వాల్యుబుల్ అండి. ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయి ఉంటుంది, సో వాళ్ళకి తెలీదు లైఫ్ ఎలా ఉంటుంది, మనుషులు ఎలా ఉంటారు, అత్తమామ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుంది, అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, మన ఒక బ్రెయిన్ని మనం ఎలా పెట్టుకోవాలి, స్ట్రెస్ లేకుండా మనం ఎలా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి, మనం లైఫ్లో ఎలా హ్యాపీగా ఉండాలి, ఇటువంటి ప్రతిదీ నేను నా వీడియోస్ చివర నేను చెప్పడం అయితే జరిగింది. సోది అయితే కాదండి. ఎవరైతే నా ఛానల్లో కింద కామెంట్స్లో చెప్పారో వాళ్ళకి మాత్రమే నేను ఈ యొక్క వర్డ్స్ అయితే చెప్తున్నాను. సో మీరు ఒకవేళ మ్యారేజ్ అయిన ఉమెన్ అయింటే మీరు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసే ఉంటారు, ఓకేనా? సో దయచేసి అలా సోది అనేసి ఒక చిన్న కామెంట్ అయితే వదలకండి. కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం చూసి పెట్టండి. మీరు చిన్న కామెంట్ కదా అనేసి వదిలేస్తే అది ఇక్కడ మేము చదివే వాళ్ళకి తీసుకోవాలన్న అటువంటి కామెంట్స్ అయితే తీసుకోలేమన్నమాట. నేను చెప్పాను కదా అండి, నా వీడియో చివరిలో మీకు నా ఒక టాపిక్ గురించి మీకు యూజ్ అయ్యే వర్డ్స్ అయితే తప్పకుండా ఉంటాయండి. సోది వీడియోస్ అయితే అస్సలు కాదు. నా ఒక ఛానల్ వెరీ వెరీ యూస్ఫుల్ ఉంటుంది. హెల్త్ పరంగా కానివ్వండి, మన డైలీ లైఫ్ పరంగా కానివ్వండి, ఈ సోషలైజ్ పరంగా కానివ్వండి, మన సరౌండింగ్స్ పరంగా కానివ్వండి, నేనైతే ఈయన మీకు మంచి మంచి విషయాలు అనేవి నా లైఫ్లో జరిగినవి కానివ్వండి, ఇలా నేను చాలా బుక్స్ అనేవి చదువుతూ ఉంటాను. సో ఆ ఒక ఎక్స్పీరియన్స్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నా లైఫ్లో ఎదురైన మనుషులకు కానివ్వండి, ఇంకా మనం ఎంతో విచిత్రమైన మైండ్ సెట్ ఉన్న వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం. సో అటువంటి పర్సన్స్ కూడా నా లైఫ్లో ఉన్నారు. సో నేను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మనకైతే యూజ్ అవ్వచ్చండి. ఈ యొక్క ప్రపంచంలో అందరూ ఒకేలాగైతే ఉండరండి. సో ప్రతి ఒక్కరూ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటారు. మీకు లైఫ్లో ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ ఏవైనా జరిగినా కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, మనం మాట్లాడుకుందాం. దయచేసి నా ఛానల్లో పాజిటివ్ కామెంట్స్ రాయండి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా చాలా హ్యాపీ అనమాట. నేను నిజంగా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. అండ్ యా, చివర్లోకి అయితే వచ్చేస్తున్నామండి. మన లైఫ్లో ఫుడ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ హెల్తీ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఫిజికల్గా కానివ్వండి, మైండ్గా, మనం మెంటల్గా కానివ్వండి, మనం స్ట్రాంగ్గా అయితే ఉండాలి. మన ఒక థాట్స్ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. స్మైల్ అనేది కూడా మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఎక్కువ స్ట్రెస్ అనిపించినప్పుడు ఒక 10 మినిట్స్ నిద్రపోండి. ఒక 10 మినిట్స్ మీరు స్లీప్ వేస్తే మీకు ఏ స్ట్రెస్ అనిపించదు. లేస్తానే మీకు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఈ యొక్క వీడియో అయితే నేను కింద కామెంట్ బాక్స్లో ఇస్తాను, చూసేయండి. Thank you guys, bye. Subscribe please.